హాయ్ అండి, welcome back to our channel Anshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియో ఏంటి అంటే మేమైతే నైట్ టైం కువైట్ ఫర్వానీ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళామో తెలియాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదైతే కార్ పార్కింగ్ చేసే ఏరియా. ఇంకా ఫైనల్గా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంట్రన్స్లో ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదైతే ఇండిగో ఎయిర్పోర్టు. అప్పుడే ఫ్లైట్ అయితే ఇండిగో ఫ్లైట్ అయితే ల్యాండ్ అయ్యింది. ఇంకా బయట చూసారా, ఫుల్ రష్గా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీస్, రిలేటివ్స్, అలాగే ఫ్రెండ్స్ కోసం అయితే. అందులో మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎవరి కోసము అంటే మా రిలేటివ్ అయితే ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు. ఇంకా వాళ్ళతో పాటు మా అమ్మ, మా నాన్న నా కోసం కొంత లగేజ్ అయితే పంపించారు. ఇంకా అది తీసుకోవడానికి అనేసి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాచెస్ చూపిస్తాను చూడండి. ఇవేనండి ఫుల్ బ్రాండెడ్ వాచెస్ అనమాట. మంచి మంచి models, designs, different different designs కూడా ఉన్నాయి ఇక్కడ. లేడీస్కి, జెంట్స్కి, కిడ్స్కి అందరికీ అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు రేటు కూడా ఫుల్ రేంజ్లో ఉందన్నమాట. నేనైతే వాటిని చూసి మురిసిపోవడం తప్ప కొనలేను, ఎందుకు అంటే అది మనం కొనలేము. ఇంకా ఏంటి అంటే ఇక్కడ కాంబో సెట్స్ కూడా ఉన్నాయి. ఇంకా లేడీస్కి అయితే వాచ్ అండ్ బ్రాస్లెట్ అది కూడా సెట్ అయితే దొరుకుతుంది. మీరే ఎవరికన్నా కావాలి, అంత హై రేంజ్లో కొనాలి అనుకుంటే కనుక ఎయిర్పోర్ట్కి వెళ్ళి, ఇండియా ఎయిర్పోర్ట్కి వెళ్ళి విజిట్ చేసి కొనండి, ఓకేనా? నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా అయితే వాళ్ళైతే మమ్మల్ని చూసి కూర్చున్న వాళ్ళు పైకి లేచి రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఎందుకు కొనడానికి వచ్చారు అని. కానీ మేము కొనడానికి కాదు, వీడియో తీసుకోవడానికి వచ్చాము అనేసి అన్నాము. ఇంకా చూసారా, వాళ్ళైతే అది ఆఫర్ ఉంది, ఇది ఆఫర్ ఉంది అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేనైతే నా పని కానిస్తున్నా. ఏంటి అంటే వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంక ఇదేంటి అంటే పర్ఫ్యూమ్ షాప్. పర్ఫ్యూమ్ బాటిల్ చిన్నగా ఉంది, దాని మీద రేట్లు 120, 180, 150, 250 అలా ఉన్నాయన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే నవ్వుకుంటున్నారు ఇక్కడ. ఎందుకు అంటే 180 అయితే ఒక నెల జీతం నాది, ఒక నెల జీతం నాది అని చెప్పి నవ్వుకుంటున్నారు. ఇంకా కొంచెం ఎదరగలితే చెక్కలు ఉన్నాయంట. ఇదేంటి చెక్కలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ అని అంటున్నారు. అదైతే కువైటీ వాళ్ళ బకోరా. ఇంక ఇవైతే నొప్పుల మీద వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కదా, తెలిసిందే కదా. ఇంకా దీని రేటు ఉంది చూడండి, చూపిస్తాను. 3 KD 750 fils. అది ఎంత వస్తుందో కూడా తెలీదు. ఇంకా ఫైనల్గా కొంచెం ఎదరికెళ్తే మొబైల్ షాప్. మొబైల్ చూడగానే నాకైతే మొబైల్ కొనాలని అనిపిస్తుంది. ఎందుకు అంటే నా ఫోన్లో క్లారిటీ లేదు, సరిగ్గా కనిపించడం లేదు. నాకైతే ఫోన్ కొనిమ్మని మొన్న ఎప్పటి నుంచో అడుగుతున్నా. ఇంకా కొంచెం ఎదురుకెళ్తే కువైటీ వాళ్ళ స్వీట్ షాప్. స్వీట్స్ చూడడానికైతే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. వాటి మీద డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసి మంచిగా పెట్టారు. కానీ చూడ్డానికి మాత్రమే బాగుంటాయి, అవి తినడానికి టేస్ట్ ఉండదు. ఎందుకు అంటే మన ఇండియన్ ఫుడ్ ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది, ఇక్కడ అలా కాదు. కానీ చాలా నీట్గా వాటి కవరింగు, వాటి ప్యాకింగు చాలా నీట్గా పెట్టయితే మంచిగా డెకరేట్ చేశారు. ఇంకా నాకు తెలిసి ఈ డబ్బాలో ఉన్న స్వీట్ అయితే తెలుసు ఏంటి అంటే అది నువ్వులతో చేసిన స్వీటు. ఇంకా మిగతా వాటి పేర్లు కానీ అవి ఏంటో కూడా నాకు అస్సలు తెలీదు. కానీ చిన్న షాపు, చాలా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇందులో అయితే పిలిపిన అమ్మాయి సేల్ చేస్తుంది. ఆ అమ్మాయిని అడిగాము వీడియో తీసుకొచ్చా అంటే తీసుకొచ్చింది. నేనైతే ఇంకా దొరికింది ఛాన్స్ అనేసి షాప్ లోపలికి వెళ్ళి మొత్తం అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చేసాను. చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ అయితే ఉన్నాయి. ఇంకా వాటి బాక్సులు కానీ అవన్నీ చూస్తే నాకు చాలా బాగా నచ్చాయి. ఆ అమ్మాయి పిలిపిన అమ్మాయి. ఇంకా అవన్నీ తీసుకుంటూ వస్తే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఒక బండి ఉంది, దానికి రెండు చక్రాలు ఉన్నాయి. దానిపైన ఇదిగో రెండు డ్రమ్ముల్లాగా స్వీట్ బాక్సులు పెట్టి పెట్టారు. చూసారా ఎలా ఉన్నదో? నేను వాటిని చూసి డ్రమ్ములు అనుకున్నాను, కానీ లోపలైతే స్వీట్స్ ఉన్నాయి. ఆ బండి మీద కూడా మంచిగా ప్యాకింగ్ చేసి మంచిగా అయితే స్వీట్స్తో డెకరేట్ చేశారు. కింద రెండు చక్రాలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అవిగో అయ్యే. ఇంకా టోటల్గా అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి.